అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియో టమాటా రైస్ అండి. నేను బియ్యం కడిగి పెట్టుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ బియ్యం అండి ఇవి. దీనికి టమోటాలు కేజీ బియ్యం ఉంటే కేజీ టమోటాలు అండి. నేను హాఫ్ కేజీ లాగా ఉంటాయి బియ్యము. నేను హాఫ్ కేజీ టమోటా తీసుకున్నాను. ఇట్లా బాగా మాగిండాలండి టమోటాలు, పచ్చికాయలు తీసుకోకూడదు. వీటిని బాగా శుభ్రంగా కడిగి మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసి దీన్ని బాగా ఇట్లా జ్యూస్ తీసుకోవాలండి. మిక్సీకి వేయకూడదు. మిక్సీకి వేయకుండా దీంట్లో జ్యూస్ ఇట్లా బాగా పిసికేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని జ్యూస్ తీసుకొని కొలిచి పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ఈ జ్యూస్ తీసుకున్న తర్వాత దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తాను అండి. మన టమాటా రైస్కి కావాల్సిన కరివేపాకు చెట్టులోదే తీసుకుంటున్నాను ఫ్రెష్గా. కూడా కొత్తిమీర కూడా ఇక్కడే ఉందండి. ఇదిగోండి, కొత్తిమీర కూడా కొంచెం తీసుకుందాం. నేను కుంపట్లో వేసి ఒక వన్ మంత్ అయ్యిందండి. ఎంత ఫ్రెష్గా వచ్చిందో చూడండి. చాలా అండి, మనకు సరిపోతుంది. ఇదిగోండి, టమాటాలన్నీ ఇట్లా ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనకి కొలతకండి, ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ కావాలి మనకు. ఒకటికి రెండు వేస్తే ఈ పులుపుకి మనకు సరిపోదండి బియ్యం కేసరు. అందుకు ఒకటికి మూడు లాగా నేను మూడు గ్లాసులు నీళ్ళు వేసినాను. ఇప్పుడు మొత్తము బాగా నుజ్జు నుజ్జుగా పిసుక్కోవాలండి. దీంట్లో రసం అంతా బయటికి రావాలి మన టమోటాల్లోన. మిక్సీకి వేస్తే నురగ నురగైపోయి మనకు జ్యూస్ రాదండి. ఇందులోనే మొత్తం టమోటాలన్నీ నలిగిపోవాలండి. చేత్తో బాగా నలిపేసుకొని మనం జ్యూస్ తీసుకుందాం. ఇదిగోండి, మనము వాటర్ వేసి టమాటా జ్యూస్ తీసింటే ఎట్లా వచ్చింది, తొక్కు ఇట్లా ఉందండి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకొని దీన్ని మళ్ళీ బాగా పిసుకుతామండి. అప్పుడు మనం మూడు గ్లాసులే కదా తీసుకుంది, ఇంకొంచెం కావాలి మనకు. కొంచెం బాగా మాగిన టమోటా అయితే మనకు తొందరగా అయిపోతుందండి. నాకు కొంచెం కచ్చిగానే ఉన్నాయి ఇవి దూర పండ్లు. మనం చేత్తో అంట అంటే నలగాలండి, అంత మెత్తగా ఉండాలి టమోటా. ఇది ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇట్లా పిప్పి తీసేసి రసం తీసుకుంటే సరిపోతుంది మనకు. ఇదిగోండి, ఇట్లా అనేసి ఇందులో ఉన్న రసం మాత్రం వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇదంతా కొలుచుకొని పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, మొత్తం జ్యూస్ రెడీ అయిపోయింది మనకు. ఎక్కడన్నా కొంచెం అట్లా ఆగిపోయి ఉంటే లోపల ఏం పర్వాలేదండి. మరి ముక్క లావుగా ఉండకూడదు, ఇట్లా చిన్న చిన్న కొంచెం ఏమన్నా ఉన్నా పర్వాలేదు. ఇదిగోండి, ఈ తొక్కంతా వేస్ట్ అండి, మనం మొక్కలకి వేసుకునేస్తాం. ఇప్పుడు వీటిని వేసి మనం టొమాటో రైస్ చేసుకుందామండి. ఇది కొలత కరెక్ట్గా తీసుకున్నానండి నేను, ఒక గ్లాస్కి మూడు గ్లాసుల్లాగా. దీనికి కావాల్సిన మసాలా వేసి మనం టొమాటో రైస్ ప్రిపేర్ చేస్తాం రండి. మనకు టొమాటో రైస్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: వెల్లుల్లి, అల్లము, లవంగాలు, కొత్తిమీర, చెక్క అండి. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఆనియన్స్, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కస్తూరి మేతి అండి. పచ్చిదున్నా పర్వాలేదు మెంతికూర, కానీ కంపల్సరీ మెంతికూర ఉండాలండి మనకి. ఫస్ట్ ఇవన్నీ తొక్కదీసి శుభ్రంగా కడుక్కొని మెత్తగా మనం పేస్ట్ చేసుకుందామండి. అందుకోండి, ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కస్తూరి మేతి అన్నీ వేసేసుకోవాలండి. ఇది బాగా రోస్ట్ అవ్వాలండి. ఇది బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోవాలండి. నేను మసాలా రోట్లో కచ్చాపచ్చా కుట్టుకున్నానండి, మిక్సీకి వేయకుండా. మీరు కావాలనుకుంటే మిక్సీకి వేసుకోండి, వాటర్ వేయకూడదండి. ఇప్పుడు ఈ ఆనియన్ బ్రౌన్ అయ్యే లోపల మనం ఒకసారి టమోటా జ్యూస్ కొలత వేసుకుందామండి. ఈ బ్రౌన్ అవుతూ ఉంటాయి, టమోటా జ్యూస్ కొలుచుకుంటామండి మనం. ఇదిగోండి, ఆనియన్ బ్రౌన్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం ఈ మసాలా వేసుకుందామండి. బిర్యానీ ఆకు, ఈ మసాలా ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది బాగా పచ్చివాసన పోవాలండి మొత్తం. వెల్లుల్లి, కొత్తిమీర, చెక్క, లవంగాలు మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇది బాగా వేగినాక పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకుందామండి ఇందులోకి. ఇది కొంచెం వేగనిద్దాం. ఇదిగోండి, మనకి మసాలా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనము కొలతేసి పెట్టుకున్న టమాటా రసం వేసుకుందామండి. వీటికంటే ముందు అదిగోండి ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ కూడా పెట్టుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొద్దిగా కారం చూసి వేసుకోవాలండి మనం. ఇదిగోండి, ఒకటికి మూడు.
ఇంకా కొద్ది కూడా వేసుకుంటానండి. మొత్తం టమాటా రసం వేసుకున్నానండి. నాకు మొబైల్ పట్టుకొని కొలత వేసుకోవడానికి రాలేదు, అందుకే మీకు ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇదిగోండి, ఉప్పు, కారం, పసుపు. కారం కొంచెం తగ్గించేసుకున్నానండి, పచ్చిమిర్చి వేసినాం కాబట్టి మనము. ధనియాల పొడి, గరం మసాలా. ఈ రసం బాగా మరగాల. మరిగేటప్పుడు మనం బియ్యం వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుందామండి. ఒక రెండు విజిల్స్ చాలండి. కొంచెం మరగనిద్దాం ఇది. ఇదిగోండి, ఎసరు తెల్లుతూ ఉందండి. ఇది పొంగకుండా చూసుకోవాలా. ఇది పొంగితే టేస్ట్ అంతా పోతుందండి. పైన ఉన్న ఆయిల్ ఇదంతా వెళ్ళిపోతుంది కదా, టేస్ట్ ఉండదు మనకు. దగ్గరే ఉండాలి కొద్దిసేపు. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాం మనం. కొద్దిగా ఉప్పు తక్కువైందండి, ఉప్పు వేసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము కడిగి వాటర్ అంతా తీసేసి పెట్టుకున్న బియ్యం వేసుకుందామండి. దీనికి పప్పుల పొడి కాంబినేషను చాలా బాగుంటుందండి. ఏదైనా గ్రేవీ కర్రీ చేసుకున్నా బాగుంటుందండి మనకు. ఒకసారి కలిపేసుకుందాం మొత్తం. కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ రానిద్దామండి. ఇదిగోండి, కుక్కరు మూత ఓపెన్ చేసినాను. మనకు టమాటా రైస్ ఇట్లా వచ్చిందండి. ఒకసారి టేస్ట్ చేస్తానండి. చాలా బాగా వచ్చిందండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.